మ్యానిఫెస్టో అంటే చంద్రబాబు గారి హయాంలో మాదిరిగానే బుక్కులు మాదిరి 600 పేజీల బుక్కులు కొట్టి ఎన్నికలు అయిపోయిన తర్వాత చెత్తబుట్టలోకి వేసే పరిస్థితి కాదు. 98.5% హామీలన్నీ కూడా మ్యానిఫెస్టోలో చెప్పిన వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చి ఎన్నికల మ్యానిఫెస్టోను ఒక భగవద్గీతగా, ఒక బైబిల్ గా, ఒక ఖురాన్ గా భావించాం కాబట్టి మీ ఇంటి ముందు నిలబడి నన్ను ఆశీర్వదించండి అని, నాకు తోడుగా నిలవండి అని చెప్పి అడగగలుగుతా ఉన్నా. నేను ఇవాళ చెప్తా ఉన్నా, ఆ అడిగే అర్హత కానీ, ఆ అడిగే నైతికత కానీ మీ బిడ్డ మీరిచ్చిన ఈ అధికారంతో దేవుడు దయతో మెండుగా చేయగలిగాడు అని చెప్పి కూడా చెప్పగలుగుతా ఉన్నా.